శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. February రెండు వేల ఇరవై ఆరు meena rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. meena rasi కి అధిపతి గురుగ్రహం. meena rasi లో పూర్వభాద్ర నక్షత్రం నాలుగు పాదం, ఉత్తరభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. విద్యార్థులకు ఎలా ఉంటుంది, వృత్తిలో ఉన్నవారికి, వ్యాపారం చేసేవారికి, గృహిణులకి, సీనియర్ సిటిజన్స్కి, రాజకీయ నాయకులకి, ఆరోగ్య సంబంధమైన విషయాలు, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, రెమెడీస్ ఇవన్నీ కూడా చక్కగా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ముఖ్యంగా meena rasi వారికి ఏంటంటే సాడే సాతి అంటారు కదా, సెకండ్ ఫేజ్లో ఉన్నారు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో meena rasi పై ఈ యొక్క శని ప్రభావము, శని ఒత్తిడి క్రమంగా తగ్గుతూ ఉంటుందని, గురువు అనుగ్రహం మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఇన్నాళ్ళు ఆగిపోయిన పనులు కదలడం అనేది మీరు గమనించవచ్చు. సో ఈ గమనించడం అనేది ఫిబ్రవరి నెలలో మీకు మొదలవుతుంది, స్టార్ట్ అయింది, మెల్లిమెల్లిగా పనులు ముందుకు వెళ్తున్నాయన్న భావన ఉంటుందండి. ముఖ్యంగా రవి, బుధ, శుక్ర meena rasi వారికి పన్నెండు, ఒకటి, రెండు ఈ స్థానాల్లో ఉండటం వల్ల ఏంటంటే ఒకవైపు ప్రయాణ ఖర్చులు ఉంటాయి, ప్రయాణాలు ఉంటాయి పెరిగినా మరో సైడు అంతర్ముఖంగా మార్పు ఉంటుంది. విదేశీ కనెక్షన్లు, హీలింగు ఇవన్నీ కూడా మీకు రిలీఫ్ ఇస్తాయండి. ముఖ్యంగా పదకొండు పన్నెండు స్థానాల్లో గ్రహాలు అధికంగా ఉంటాయి. ఫిబ్రవరి మాసంలో జాబ్లో మార్పు అనేది కొంచెం కనపడుతూ ఉందండి. responsibilities మారడం అంటే బాధ్యతలు మారడం, కొత్త ప్రాజెక్టులు లేదా నువ్వు కొత్తగా టార్గెట్ విధించడం, కొందరికి డిపార్ట్మెంట్ చేంజు లేదా చోటు ఉన్న ప్రాంతం మారటం వంటి సిచ్యువేషన్స్ కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా meena rasi వారికి నిరుద్యోగులుగా ఉన్న వారికి నెలలో అప్లికేషన్లు కానీ, ఇంటర్వ్యూలు కానీ, రెఫరెన్స్ ద్వారా మళ్ళీ ట్రాక్లోకి రావడానికి ఛాన్సు అంటే అవకాశం బలంగా ఉందండి. మీరు గతంలో చేసిన ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో అంటే పాత ప్రయత్నాల మీద ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఎఫర్ట్స్ వదిలిపెట్టకూడదు, చేస్తూనే ఉండాలి. Put efforts. Business చేస్తున్న వారి కోసం ఏంటంటే ఫిబ్రవరిలో కొత్త ప్రాజెక్టులు, కొత్త డీల్స్, కొలాబరేషన్స్ ఏదైనా స్టార్ట్ చేయడానికి మంచి టైంగా మనకు చెప్పబడుతూ ఉంది. కానీ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్కు ముందు సీనియర్ యొక్క సలహా తీసుకోవడం, పేపర్ వర్క్ క్లియర్గా చూసుకోవాలండి. ఈ యొక్క ధనానికి సంబంధించి, ఫైనాన్స్ సంబంధించి ఖర్చులు చూస్తే కనుక డబ్బు అంటే ఫాస్ట్గానే వస్తుందండి. అదేవిధంగా ఖర్చు కూడా అలానే ఉంటుంది, వెళ్తుంది వెళ్తుంది అనే నెల. ఈ మాసంలో స్టేబుల్గా ఇన్కమ్ ఉన్నా కూడా ఫ్యామిలీ, హెల్త్, పిల్లల చదువు, ప్రయాణాలు, ఏదైనా ఆధ్యాత్మికంగా సంబంధించిన విషయాలు, దేవస్థాన సంబంధించిన ప్రయాణాలు, వీటి వల్ల ఖర్చులు పెరిగే సూచనలు బలంగా కనపడుతున్నాయి. బిజినెస్ లాభాలు, side income, commission, bonus. So ఏదైనా పాతది డబ్బులు మీకు రావాల్సిన ధనం ఉంటుంది కదా, ఈ పాత డబ్బులు రికవరీ వంటి రూపంలో కొన్ని కొన్ని ప్లస్గా కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు కనుక ప్లాన్ చేసి ఆ వచ్చిన ధనాన్ని సేవింగ్స్ కనుక డబ్బులను ట్రాన్స్ఫర్ చేస్తే ఫండ్స్ అనేవి పెరుగుతూ ఉండి సంవత్సరం కాలానికి మీకు ఉపయోగకరంగా ఉంటుందండి. సో డబ్బు సంపాదించడమే కాదు, ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయడం కూడా చాలా ముఖ్యం. ఏదైనా అధిక మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్ చేయడం, లాటరీ టైం స్కీమ్స్, డబ్బులు డబుల్ ఇన్వెస్ట్మెంట్ అవుతాయి పెట్టండి షార్ట్ టర్మ్లోనే వాటి వాటికి దూరంగా ఉండటం మంచిది. సో ఒకవేళ కనుక అలాంటి సెలెక్ట్ చేసుకోవాల్సిన రినౌడ్ బ్యాంకు సెక్టార్లను చూస్ చేసుకోవడం మంచిదండి. కుటుంబ సంబంధం, మ్యారేజ్ సంబంధం, రిలేషన్షిప్స్ విషయంలో మానసికమైన మీ మధ్య ఫీలింగ్స్ పెరిగే అవకాశం ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ముఖ్యంగా అర్థం చేసుకోవడం, పిల్లలతో మీ యొక్క బంధం పెరగటము, పెద్దల ఆరోగ్యం కూడా కొంత మెరుగుపడటం వంటి ఫీలింగ్స్ మీకు వస్తుంది. సో ఓకే గుడ్, మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగవుతుంది అని ఒక హ్యాపీ ఫీలింగ్ ఉంటుందండి. గతంలో జరిగిన చిన్న చిన్న గొడవలు ఏవైతే ఉంటాయో, అపోహలు ఉంటాయో ఈ నెలలో అవి సింపుల్గా మీరు కూర్చొని మాట్లాడుకుంటే క్లియర్ అవుతాయండి. కుటుంబంలో ఏంటంటే మీ యొక్క సహనము, మీ యొక్క సాఫ్ట్ టోను ఈ టైంలో బాగా పనికొస్తుందని చెప్పాలి. ఏదైనా వివాహము, మ్యాచ్ ఫిక్స్ చేసుకోవటం, నిశ్చితార్థం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సంవత్సరం మొత్తంగా శుభ ఫలితాలు ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఫిబ్రవరి మాసంలో అలయన్స్లో యాక్టివ్గా కదిలే విధంగా గోచారం సూచిస్తూ ఉంది. మరి ప్రేమ ఈ యొక్క యూత్ విషయంలో, సోషల్ లైఫ్ విషయంలో, లవ్ రిలేషన్స్లో ఉన్న వారికి, ఉన్న meena రాశి వారికి నెలలో మంచి కమ్యూనికేషను, చిన్న సర్ప్రైజ్లు, క్వాలిటీ టైం అండి. ఎక్కువ గంటలు గంటలు కాకుండా క్వాలిటీ టైం వల్ల మీకు మీ యొక్క బంధం అనేది మరింత స్ట్రాంగ్ అవ్వబోతుంది. మరి సింగిల్గా ఉన్న meena రాశి వారికి ముఖ్యంగా ఏంటంటే ఫ్రెండ్ సర్కిల్, ఏదైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో సహజంగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇలాంటి వాటికి డివోషనల్ ఈవెంట్స్ వల్ల కావచ్చు, ట్రావెల్ వంటి సందర్భాల్లో కొత్త పరిచయాలు కొన్ని ఏర్పడే అవకాశం కనపడుతూ ఉన్నాయి. ఏదైనా వెంటనే డెసిషన్స్ తీసుకోకుండా నెమ్మదిగా ముందుకు వెళ్ళటం మంచిది. కొత్త వారిని మళ్ళీ యాటిట్యూడు, మెంటాలిటీ ఇవన్నీ చూడాలి కదా. ముఖ్యంగా ఏంటంటే meena రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఫిజికల్ హెల్త్ మెల్లమెల్లగా బెటర్ అవుతుంది. కానీ మానసిక ఒత్తిడి కొంత చూసుకోవాలి. ఎందుకంటే శని కూడా మీ రాశిలో ఉన్నారు కదా. గతంలో వచ్చిన ఒక ఫెటీగ్ అయితేనేమి, ఒక కన్ఫ్యూజను, నర్వస్నెస్కి ఇప్పుడు కొంత రిలీఫ్ వస్తుందండి. గతంలో ట్వెల్త్ హౌస్లో ఉన్న దానికంటే మీ యొక్క రాశిలోకి వచ్చి ఉన్నప్పుడు కంటే కొంత బెటర్గా ఉంటుంది. ఎందుకంటే జూన్ నుండి మీ యొక్క గురుడు యొక్క దృష్టి కూడా ఉండబోతుంది. మార్చి పన్నెండు నుంచి గురుడు కూడా బాగా అవుతున్నారు కాబట్టి. సో ఫిబ్రవరిలో నిద్ర పట్టడము, ఆందోళన, హార్మోనియల్ ఇంబ్యాలెన్స్, చిన్న చిన్న అలర్జీలు, జలుబు, సైనస్, ఈ యొక్క బీపీ, షుగర్ ఫ్లక్చుయేషన్స్ పైన కొంత దృష్టి పెట్టాలండి. రెగ్యులర్గా వాక్ చేయండి. Walking, brisk walk is the best source. లైట్గా యోగా చేసుకోండి, ధ్యానం చేయండి, సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఇస్తాయండి. సో విద్య విషయంలో, పరీక్షలు, విదేశీ అవకాశాలు ఇలాంటి వాటి విషయంలో స్టూడెంట్స్కి ఇది ఒక కరెక్షన్ చేసుకోవడానికి మంచి నెల అని చెప్పవచ్చు. గత నెలల్లో మీరు సెల్ఫ్ డిసిప్లిన్ తగ్గి ఉండి ఉంటే ఇప్పుడు మళ్ళీ పట్టు సాధించడానికి ఒక మంచి టైం అని చెప్పాలి.
గురుగ్రహం చతుర్థంలో ఉన్నారు. ఆయన యొక్క అనుగ్రహం వల్ల ఫోకస్, మంచి మెంటర్స్, మంచి గురువులు, మీకు దొరికే గైడెన్స్ కూడా మీకు మంచి సపోర్ట్ని ఇస్తాయని చెప్పవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ప్రొఫెషనల్ కోర్సులు, chartered accountancy, medicine, engineering, computer, finance ఈ యొక్క లా వంటి టఫ్ ఫీల్డ్స్ చదివే వారికి, మీ యొక్క చదివే meena rasi స్టూడెంట్స్కి మీరు కనుక ఫిబ్రవరి మాసంలో మెల్లిమెల్లిగా స్టడీ అవర్స్ క్రమంగా పెంచుకోగలిగితే వచ్చే మాసాల్లో ఎగ్జామ్స్ అవుట్కమ్ అనేది బలంగా ఉంటుంది. మీరు అనుకుంటే సాధ్యమేనండి. మీనం జలరాశి, ఫోకస్ బాగా ఉంటుంది. విదేశీ విద్య, జాబు, రీసెర్చ్, ఆధ్యాత్మిక యాత్రల కోసం ప్రిపేర్ అవుతున్న వారికి ఈ నెల డాక్యుమెంటేషన్స్ కావచ్చు, అప్లికేషన్ కావచ్చు, స్కోర్ ఇంప్రూవ్మెంట్, ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా మంచి అవకాశం, మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. ఇప్పుడు పెట్టే ఎఫర్ట్స్ వెంటనే ఫలితం కాకపోయినా ఇది ఒక ఫౌండేషన్ మాసము అని భావించండి. ఆ విధంగా పనిచేస్తుంది, ఒక బేస్ అని ఫిబ్రవరి మాసం సూచిస్తుంది. ఈ యొక్క ఫ్యామిలీ విషయంగా అంటే మహిళలకు చూస్తే ఫ్యామిలీ, పిల్లల భవిష్యత్తు, ఆధ్యాత్మికత, హెల్త్ బ్యాలెన్స్ చేయాలనే తపన ఈ కాలంలో బాగా ఉంటుంది ఈ యొక్క meena rasi మహిళలకి. కొంతమందికి part time job, home based business, online talent activity ఏవైతే చేస్తూ ఉంటారు కొంతమంది, క్రాఫ్ట్, కుకింగ్, ట్యూషను ఇలాంటివి స్టార్ట్ చేయడానికి మంచి సూచనలు కనిపిస్తూ ఉన్నాయండి. మరి ఉద్యోగస్తుల విషయంలో ఏంటంటే ఆఫీస్లో మీకు గౌరవం పెరుగుతుందండి, రెస్పెక్ట్ పెరుగుతుంది, బాస్కు మీ మీద నమ్మకం పెరుగుతుంది. నేను ఒక కప్పు చెప్తే క్లియర్ చేయగలుగుతాడు అని ఒక నమ్మకం ఉంటుంది. కానీ బ్యాక్ టు బ్యాక్ టాస్కులు ఉంటాయి, డెడ్ లైన్ల వల్ల ఒత్తిడి కూడా పెరుగుతుంది. టైం మేనేజ్మెంట్ చాలా అవసరం అండి. మరి వ్యాపారాలు చూస్తే ఫిబ్రవరిలో కొత్త కాంట్రాక్ట్లు, కొత్త క్లయింట్లు, కొత్త లొకేషన్స్ ట్రావెల్ చేయడానికి కూడా అవకాశం బలంగా కనపడుతుంది. ఏదైనా లోన్స్ తీసుకోవాల్సి వస్తే, రుణాలు తీసుకోవాల్సి వస్తే చిన్న చిన్న మొత్తాలే క్లియర్ రీపేమెంట్ ప్లాన్తోనే మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు. స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, మనశ్శాంతి వాటికి సంబంధించిన పరిహారాలు చూస్తే meena rasi స్వభావం యాక్చువల్గా ఏంటంటే మీనానికి అధిపతి గురుడు, ఆధ్యాత్మికత, భక్తి, సేవ సహజంగానే ఉంటాయండి వీరికి. సో ఈ సంవత్సరం అంతా దైవానుగ్రహం బలంగా ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. ఆలస్యమైన పనులు మెల్లిమెల్లిగా వేగం పుంజుకుంటాయి. ఇది ఒక బేస్ మంత్గా భావించండి. సో అంటే పనులు మొదలవడానికి ఫిబ్రవరి అనేది ఆ ట్రెండ్ని స్టార్ట్ చేసే టైంలో కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఆలయ సందర్శనాలు, తీర్థయాత్రలు, వైష్ణవ దేవాలయాలు అయితేనేమి, గురువు దత్తాత్రేయ శివార్చన చేసుకోవటం, భజన, పారాయణం అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటే మానసికంగా ఒత్తిడి తగ్గి మీలో నిర్ణయాలు తీసుకునే కెపాసిటీ బలపడుతుందండి. గుడికి వెళ్ళినప్పుడు గాబరాగా వెళ్ళి రావటం కాదండి, ప్రదక్షిణ చేసుకోండి, కాసేపు గుడి దగ్గర కూర్చొని ఆవరణలో ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేసుకోండి, నెగిటివ్ ఎనర్జీ డిశ్చార్జ్ అయిపోతూ ఉంటుంది. సో ఇలాంటి simple simple things makes much difference అండి. మీకు ఇంకా కావాలంటే గురువారం రోజున అంటే ఎల్లో కలర్డ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో, పసుపు, ఏదైనా బేసన్ లడ్డు అంటాం కదా, శనగ లడ్డూలు, పసుపు బట్టలు దానం చేయటము, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవడం, దక్షిణామూర్తి స్వామి వారు ఆరాధన చేసుకోవటం. శని కోసం ఏంటంటే ప్రత్యేకంగా శనివారం పూట నల్ల నువ్వులు కానీ, నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవటం. శని ఓల్డ్ పీపుల్, డిజేబుల్ పీపుల్, కార్మికులు ఇండికేట్ చేస్తారు. పేదలకి భోజనం పెట్టండి, కుదిరితే కార్మికులకు సహాయం చేయండి. సో గత రెండు సంవత్సరాల్లో వచ్చిన కర్మ ఫలితాలు ఏవైతే ఒత్తిడి ఉంటుందో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మీకు సపోర్టివ్గా ఉంటాయండి. మరి మానసికమైన శాంతి కోసం ఏంటంటే రోజు కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటుగా జపము, ధ్యానము, ప్రాణాయామం చేసుకోవడం వల్ల కూడా మెంటల్ బ్లాక్స్, ఎమోషనల్ బ్లాక్స్ తొలగిపోతాయి. సో ఓం నమో నారాయణాయ లేదంటే ఓం నమ శివాయ మంత్రం కూడా జపం చేయడం వల్ల మానసికంగా చాలా శాంతిగా ఉండగలుగుతారండి. సో ఇది మొత్తంగా మీనరాశి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క మాస ఫలితాలండి. మీకు కనుక ఇంకా మీనరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మీనరాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో చేశాను కదా, చాలామంది చూసి ఉంటారు. చూడని వారి కోసం ఆ వీడియో లింక్ని ఇస్తాను. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుందండి, ఉపయోగపడిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంతే కాకుండా మీకు కానీ మీ యొక్క బంధుమిత్రులకి ఎవరికైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని బెంగ లేకుండా మీ యొక్క కంఫర్టబుల్ టైంలో, మీ యొక్క కన్వీనియంట్ టైంలో నేర్చుకునే విధంగా thirty days astrology beginners course release చేశామండి. వీడియో రూపంలో ఉంటుంది, తెలుగులో ఉంటుంది, పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. కాబట్టి సో మీరు చూస్తూ రాసుకుంటూ నోట్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు చూసుకుంటూ రాసుకుంటున్న విధంగా మనం కోర్స్ డిజైన్ చేసాం. చాలామంది జాయిన్ అయ్యి చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. మీకు గోచారం ఎలా ఉందో తెలుసుకోవాలన్నా, అసలు గోచారం ఎలా చెక్ చేయాలి, అదేవిధంగా జన్మజాతక చక్రంలో జరుగుతున్న దశలు ఏంటి, అంతశలు అంటే ఏంటి, మీకు కానీ మీ బంధుమిత్రులు తెలుసుకోవాలనుకుంటే కనుక సో ఈ యొక్క థర్టీ డేస్ కోర్సులో ఇవన్నీ కూడా మనము సో వివరించడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఆ కోర్స్ యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.